ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ తోటి మనం నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతటి అద్భుతంగా అభివృద్ధి వైపు పరుగులెడుతుందో మనందరికీ తెలుసు. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాయం చేస్తా అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హోదా ఇస్తా అని, విభజన చట్టం హామీలో కల్పించిన నిధులు ఇస్తా అని చెప్పేసి మనల్ని నయవంచన చేసి నమ్మించి మోసం చేసిన నరేంద్ర మోడీ ఈరోజు ఆంధ్రుల పట్ల వివక్ష. ఐదు కోట్ల ఆంధ్రులంటే ఇంతనంటూ ప్రేమ లేదు ఆయనకి. ఆంధ్రుల పైన కక్ష సాధింపు చర్యలు చేస్తున్న నరేంద్ర మోడీని గద్దె దింపే వరకు మనం పోరాడాలా. ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కలిగిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న నారా చంద్రబాబు నాయుడు వెంట రాష్ట్రంలో ఉన్న యువత, విద్యార్థి వెంట అంతా ఆయన వెంట నడవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గెలిపే ధ్యేయంగా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే గెలిపే ఉద్దేశంగా మనం అందరం పోరాడాలా. ముందు నలభై ఎనిమిది రోజులు, ఈ నలభై ఎనిమిది రోజులు మనం అహర్నిశలు పోరాడదాం. ఈ రోజు ఎగ్జాంపుల్ గా తీసుకుంటే నందిగామ నియోజకవర్గంలో గాంధీ సెంటర్ లో దాదాపుగా మూడు వందల యాభై రోజుల నుంచి ప్రత్యేక హోదా కోసం నిరసన ప్రోగ్రాంలు చేస్తున్నాం. మూడు వందల యాభై ఐదో రోజు ఈ రోజు నిరసన ప్రోగ్రాం కార్యక్రమాన్ని చేపట్టాం. గుర్తుపెట్టుకోండి, నరేంద్ర మోడీ అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మమ్మల్ని ఏమీ చేయలేరు అని. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు కన్నెర్ర చేస్తే నీకు నిలవటానికి నేనుండదు. నువ్వేదైతే పీఠం మీద కూర్చున్నావో ఆ పీఠం విరిగిపోతుంది, నీ గద్దె దిగిపోతుంది. ఆంధ్రుల సత్తా ఏంటో మేము చూపిస్తాం, నారా చంద్రబాబు నాయుడు గారి దమ్మేంటో మేము చూపిస్తాం. ఐదు కోట్ల మంది ఆంధ్రులు నారా చంద్రబాబు నాయుడు వెంట నడుస్తారు. ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి నరేంద్ర మోడీ. ఈ రోజు ఇదే ఆంధ్ర రాష్ట్రంలో ఒక అవినీతి నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్షలాది కోట్ల రూపాయలతో అవినీతి చేసి పదహారు నెలలు జైలు జీవితాన్ని గడిపొచ్చిన వ్యక్తి ఈ రోజు తెలంగాణ దొర కాళ్ళ దగ్గర కూర్చొని, ఆ నరేంద్ర మోడీ కాళ్ళ దగ్గర కూర్చొని ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాలని చూస్తున్నాడు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు మా దగ్గర ఉన్న డేటాని ఎంత చోరీ చేసినా, మా ప్రజలు మభ్యపెట్టాలన్నా, మా ప్రజలు భయభ్రాంతులు గురి చేయాలన్నా సరే ఐదు కోట్ల మంది ప్రజలకు అండగా నారా చంద్రబాబు నాయుడు ఒక శక్తి ఉంది. ఆ శక్తి వెనక మేమందరం నడుస్తాం. ఈరోజు దొంగలాంటి జగన్మోహన్ రెడ్డి వచ్చినా, దొరలాంటి కెసిఆర్ వచ్చినా, నమ్మించిన మోసం చేసి నరేంద్ర మోడీ వచ్చినా మీ అందరికీ గుణపాఠం చెప్పే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు నందిగాం నియోజకవర్గంలో అఖండమైన మెజారిటీతో తంగిరాల సౌమ్య గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం. అదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండవసారిగా మరొకసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని అఖండమైన మెజారిటీతో ముఖ్యమంత్రి చేసుకుంటున్నాం. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ, టీఎన్ఎస్ విద్యార్థి సంఘ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జోహార్ ఎన్టీఆర్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.